రోజు అని థమ్సప్లు అవి ఇవి తెస్తుర్రట. థమ్సప్లు తెస్తుర్రట.
అందరికీ హాయ్ అండి. అయితే నిజమే, ఎండలో ఉన్నప్పుడు థమ్సప్లు తాగాలి, కూల్ డ్రింక్స్ తాగాలి, చల్లటి పానీయాలు తాగాలి అనిపిస్తుంది. కానీ ఎండలో ఉన్నప్పుడు చల్లటి ఐస్ క్రీములు కానీ, చల్లటి పానీయాలు కానీ, కూల్ డ్రింక్స్ కానీ తాగితే చాలా ప్రమాదం అంట. ఎందుకంటే ఆ ఎండ ప్రభావం అనేది చల్లటి ఈ వాతావరణం ఎక్కడ ఉంటుందో అక్కడ ఎండ యొక్క తీవ్రత ఎక్కువ ఉంటుంది అన్నమాట. అందుకే ఎండల నుండి వచ్చినాక చల్లటి నీళ్ళు తాగకూడదు, కాసేపు ఆగినాక తాగాలి అని చెప్తారు. ఎండలో ఉన్నప్పుడు కూడా చల్లటి తాగకూడదు. కానీ ఆ ఎండ తాపానికి కొంతమంది చల్లటి ఐస్ వాటరు తాగుతూ ఉంటారు. ఐస్ వాటర్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, ఐస్ క్రీమ్ కానీ తీసుకోవడం అనేది నిజానికి ప్రమాదకరం. అట్లా తీసుకున్నప్పుడు చూసినట్టయితే చూడండి, ఇట్లా మొత్తం చెమటలు వస్తాయి ఎండలో ఉండి చల్లటి ఏమన్నా తాగినట్టయితే. అందుకని చెప్పి అసలు నార్మల్ ఎండలో ఉన్నప్పుడు 37 డిగ్రీలు ఉన్న నీళ్ళని తీసుకున్నట్టయితే కుండ నీళ్ళు తీసుకున్నట్టయితే ఏం కాదు, కుండలో నీళ్ళు తీసుకుంటే మంచిది. కానీ ఐస్ వాటర్ కానీ, ఇట్లా కూల్ డ్రింక్స్ కానీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినవి, ఫ్రిడ్జ్లో పెట్టినవి అస్సలు తీసుకోకూడదు. అయితే ఇంకా బాగా దాహంగా ఉంటే, అంటే నోరు అసలు ఇట్లా బాగా ఎండిపోయినట్టు అవుతుంది కొంతమందికి, బాగా దూప, మా భాషలో అయితే బాగా దూప అవుతుంది అంటారు. అట్లా దూప అయినట్టయితే గోరువెచ్చటి నీళ్ళు తాగినట్టయితే దాహం తీరుతుంది. అంటే దేనికి అదే విరుగుడు అంటారు కదా, ఇప్పుడు ముళ్ళును ముళ్ళుతోటే తీయాలని అన్నట్టు వేడికి వేడే విరుగుడు అన్నమాట. అంటే వేడి ఎక్కువ ఉన్నప్పుడు, తాపం ఎక్కువ ఉన్నప్పుడు వేడి నీళ్ళు తాగినట్టయితే దాహం అనేది తీరుతుంది అన్నమాట. అంతేగాని ఇట్లా చల్లటి తీసుకుంటే చాలా చెమటలు వస్తాయి. అసలు ఎండ తాకిడి అది వాతావరణం యొక్క ధర్మం అన్నట్టు. చల్లగా ఎక్కడ ఉంటుందో అక్కడ ఎండ ఎక్కువ ఉంటుంది, అబ్జర్వ్ చేస్తుంది అన్నట్టు. ఈ చల్లదనం అనేది ఎండను అబ్జర్వ్ చేస్తుంది, వేడిని. ఇప్పుడు ఉదాహరణకి చూసుకున్నట్టయితే మనము స్టవ్ పైన ఫ్రిడ్జ్లో నీళ్ళు తీసి ఒక గిన్నెలో పెట్టి, అదే నార్మల్ ట్యాపు నీళ్ళు తీసి ఒక గిన్నెలో పెట్టినట్టయితే, వేడి చేసినట్టయితే స్టవ్ మీద ఒకటే టైంకి ఒకటేసారి ఒకటే కొలతలు పెట్టినట్టయితే ఫ్రిడ్జ్లో నీళ్ళే తొందర వేడవుతాయి, నార్మల్ నీళ్ళు తొందర వేడి కావు. నేను చూసాను ఇదివరకు ఒకసారి, అదే సైన్స్ అన్నమాట అది.
అయితే చల్లదనం అనేది వేడిని తొందర అబ్జర్వ్ చేసుకుంటుంది అన్నట్టు. అందుకే చల్లటి నీళ్ళు తాగకూడదు ఎండలో ఉన్నప్పుడు. అదేవిధంగా ఇట్లా తలకు కట్టుకునే ఈ గుడ్డలు ఉంటాయి కదా, టవల్ కానీ ఈ కర్చీఫ్ కానీ ఏదైనా, కొంతమంది ఏం చేస్తారంటే ఎండలో ఉన్నప్పుడు తడిపి కట్టుకుంటారు అన్నట్టు టవలు. ఇట్లా టవల్ని తడిపి కట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ తడి కూడా ఎండను అబ్జర్వ్ చేస్తుంది, దానివల్ల చాలా వేడి చేస్తుంది, తలనొప్పి కూడా వస్తుంది. కానీ తెలియక చల్లటిది కట్టుకోవడం వల్ల, నీళ్ళల్లో తడిపి చల్లటిది కట్టుకోవడం వల్ల చల్లగా ఉంటుంది తలకి అని చెప్పేసి కట్టుకుంటారు ఇట్లా ఎండలో పనిచేసేటప్పుడు. అది కూడా చాలా ప్రమాదకరం. పొడిదే కట్టుకోవాలి. ఎండ ఎక్కువ తాకి ఇంకా ఎండ దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది, ఎక్కువ వేడిని అబ్జర్వ్ చేస్తుంది ఆ తడి అనేది. అందుకని చెప్పి తడి గుడ్డ కానీ తడుపుకోవడం. కొంతమంది ఈ ఎండ తాపానికి తాళలేక ఒంటి మీద నీళ్ళు చల్లుకుంటారు, ఎండలో ఉండి ఒంటి మీద నీళ్ళు చల్లుకుంటారు. అట్లా చల్లుకోవడం వల్ల కూడా బాగా వేడి చేస్తుంది. కొంతమంది మిట్ట మధ్యాహ్నం స్నానం చేస్తారు, అట్లా కూడా వేడి చేస్తుంది. అంటే మళ్ళీ ఎండలోకి వెళ్ళొద్దు, స్నానం చేసి నీడలో ఉంటే ఏం కాదు, మళ్ళీ ఎండలోకి వెళ్ళకూడదు అన్నట్టు. కొంతమంది ఏం చేస్తారంటే ఎండలో ఉన్నప్పుడు ఇట్లా మొహం మీద నీళ్ళు చల్లుకోవడం, కాళ్ళు చేతులు కడుక్కోవడం కూడా చేస్తారు. అట్లా కూడా చేయొద్దు. ఎప్పుడైతే నీడకు వచ్చి కడుక్కొని మళ్ళీ నీడలోనే ఉంటే ఏం కాదు. కానీ మళ్ళీ ఎండలోకి వెళ్తే ఒంటి మీద నీళ్ళు చల్లుకొని మళ్ళీ ఎండలోకి వెళ్ళినట్టయితే వేడి అబ్జర్వ్ చేస్తుంది. ఆ తడికి వేడి అబ్జర్వ్ అయ్యి ఇంకెక్కువ వేడి చేస్తుంది అన్నమాట. ఇంకా కొంతమంది ఈ మిట్ట మధ్యాహ్నము స్విమ్మింగ్ చేస్తారు, ఈత కొడతారు. ఈత కొలనులో మిట్ట మధ్యాహ్నం స్విమ్మింగ్ చేయడం అనేది కూడా చాలా ప్రమాదకరం. అట్లా చేస్తే జలుబు చేస్తుంది అన్నట్టు. ఈ ఎండాకాలము ఉదయమైనా లేకపోతే సాయంత్రం అయినా ఈత కొట్టాలి. కానీ మధ్యాహ్నం అయితే చల్లగా ఉంటుందని చెప్పేసి కొంతమంది మధ్యాహ్నం పూట స్విమ్మింగ్ చేస్తారు, అది కూడా చాలా ప్రమాదకరం. చాలా thanks అండి, కృతజ్ఞతలు మా వీడియోని వీక్షించినందుకు. కామెంట్ ద్వారా మీ కామెంట్ని కామెంట్ చేయండి. Thank you so much.